ప్రజలకు ముందస్తుగా మన ఒకవేళ వరద తాకిడి కూడా ఎక్కువ పెరిగితే తక్షణమే చర్యలు తీసుకునే విధంగా ప్రత్యేకమైన ఆలోచన పరంగా జిల్లా యంత్రాంగం పోతున్న సందర్భంలో పట్ల ఈ ప్రాంత మన మంత్రిగా ప్రత్యేకంగా నేను హైదరాబాద్లో ఉన్నప్పటికీ ఎప్పటికప్పటికీ అధికారులతో ఇక్కడ ఉన్నటువంటి వరద విషయంలో కానీ, గోదావరి ప్రాంతాన్ని తీరాలన్నటువంటి ఈ గ్రామాలకు సంబంధించినటువంటి పంట పొలాల విషయంలో కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి పొలాలు ఏమైనా మునిగిపోయినాయా, ఆ పొలాలకు నీళ్ళు ఏమైనా వచ్చినాయా, కడెంలో ఎన్ని గేట్లు ఓపెన్ అయినాయి, అదే శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ఎన్ని గేట్ల ద్వారా కడెం నుంచి అవుట్ఫ్లో ఎంత వస్తుంది, ఈ శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన గేట్లు ఏవైతున్నాయో ఆ గేట్లతోని కిందికి నీళ్ళు వదులుతుందా లేదా బ్యాక్ వాటర్ పెరుగుతుందని అప్రమత్తంగా ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తూ మా ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా మనవి చేసుకుంటున్న మంత్రిగా ఎవరు కూడా ఆందోళన పడద్దు. ఈ యొక్క వరద వల్ల కానీ వర్షాల వల్ల కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా ప్రభుత్వం అన్ని విధాల దృష్టి పెట్టింది. మీకు అన్ని విధాలు కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ తీర ప్రాంతాలను ప్రజలు కూడా ఎప్పటికప్పటికి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను చెప్తూ మా రెవెన్యూ అధికారులకు కూడా నేను ఆదేశిస్తున్నా.